ఆంధ్రప్రదేశ్ నేటి ముఖ్య అంశాలు. ఒకటి. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి సమీక్షలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక సమావేశం. రాష్ట్ర ఆర్థిక వృద్ధిరేటును పెంచడంపై ముఖ్యమంత్రి కార్యదర్శులు, మంత్రులు, విభాగాధిపతులతో సమీక్ష నిర్వహించారు. రానున్న నాలుగు నెలల్లో తీసుకోవాల్సిన చర్యలు, ప్రణాళికలపై చర్చించి అధికారులకు ముఖ్య ఆదేశాలు జారీ చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం తొలి రెండు త్రైమాసికాల్లో సాధించిన ఆర్థిక ఫలితాలపై కూడా చర్చించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాటామంతి కార్యక్రమం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మంగళగిరిలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో మాటామంతి పేరిట విస్తృత సమావేశం నిర్వహించారు. గ్రామాల్లోని తాగునీరు, సాగునీరు, రోడ్లు, మురుగు కాలువలు, ఉపాధి హామీ, పాఠశాల విద్య వంటి మౌలిక సదుపాయాల సమస్యలు, అభివృద్ధిపై చర్చించారు. చెరువుల పునరుద్ధరణ, గ్రామీణ మౌలిక సదుపాయాల బలోపేతంపై ప్రధానంగా దృష్టి సారించారు. రెండు. ఆర్థిక పెట్టుబడులు మరియు అభివృద్ధి. గూగుల్ డేటా సెంటర్ వేగవంతం. గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్తో నారా లోకేష్ గారు భేటీ అయ్యారు. విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు ప్రక్రియను మరింత వేగవంతం చేయడం గురించి చర్చించారు. సాగునీటి ప్రాజెక్టులకు రూ. ఇరవై వేల కోట్లు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త చెబుతూ కొన్ని జిల్లాల్లో సాగునీటి ప్రాజెక్టుల కోసం రూ. ఇరవై వేల కోట్ల నిధులను కేటాయించింది. మూడు. ప్రభుత్వ పథకాలు, సంక్షేమం. డ్వాక్రా మహిళలకు రివాల్వింగ్ ఫండ్. నూతనంగా ఏర్పడిన డ్వాక్రా సంఘాలన్నింటికీ ప్రభుత్వం శుభవార్త అందించింది. రాష్ట్రవ్యాప్తంగా రెండు వేల కొత్త డ్వాక్రా సంఘాలకు ఒక్కొక్కరికి రూపాయలు పదిహేను వేల చొప్పున రివాల్వింగ్ ఫండును విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మొత్తాన్ని సభ్యులు తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు. గ్రామీణ రోడ్ల అభివృద్ధికి నిధులు. గ్రామీణ ప్రాంతాల్లో రహదారుల అభివృద్ధి కోసం ఫేజ్ వన్లో భాగంగా రూపాయలు రెండు వేల నూట ఇరవై మూడు కోట్లకు పైగా నిధులను ప్రభుత్వం మంజూరు చేసింది. నాలుగు. విద్య మరియు ఇతర ముఖ్య విషయాలు. టెట్ పరీక్షలు ప్రారంభమయ్యాయి.